అందరికీ నమస్కారం. గురువందనం అనే ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఈ కార్యక్రమంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు డోన్కి చెందిన లతా గారు. మరి ఎంతో సీనియర్ మాస్టర్ మేడం, పత్రి సార్తో జర్నీ కూడా చేసి ఉన్నారు. సో పత్రిజీతో వారికి గల అనుభవాలని, అనుభూతులని వారి మాటల్లోనే స్వయంగా తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే మేడం.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
మేము రెండు వేల రెండులో ధ్యాన పరిచయం జరిగింది. మేము రెండు వేల రెండులో చింతల కృష్ణమూర్తి గారి ఇంటి పైన రెంటుకు రావడం జరిగింది. మాకు అంతవరకు ధ్యానం అనేది ఏమీ తెలియదు. కానీ ఇక్కడ పిరమిడ్, మా ఇంటి పైన పిరమిడ్ ఉంది. అందుకోసము అక్కడ వాళ్ళు అప్పుడే టూ ఇయర్స్ అయింది పిరమిడ్ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసి.
మీరు ఏ ఇంట్లో అయితే రెంట్కి వచ్చారో వాళ్ళ ఇంటి మీద పిరమిడ్ ఉందన్నమాట.
పిరమిడ్ ఉంది, టూ ఇయర్స్ అయింది పిరమిడ్ పెట్టి.
ఓకే
అప్పుడు మేము వచ్చినప్పుడు ఏం జరుగుతుండిందంటే forty forty weeks forty masters అలాగా ప్రోగ్రామ్ జరుగుతూ ఉండింది.
okay.
మాకు ఏమి తెలియదు. వచ్చిన ఫస్ట్ వీక్లోనే ఆ ప్రోగ్రామ్స్కి ఊరికే మేము వెళ్ళి వినేది వచ్చేది. అట్లా ఫార్ట్ ఇన్వైట్ చేశారు, కూర్చునే వాళ్ళం మేము వెళ్ళి.
సో మిమ్మల్ని రమ్మని ఇన్వైట్ చేశారు, అలా వెళ్ళి కూర్చునే వాళ్ళు అనమాట.
అట్లా మాకు ధ్యాన పరిచయం రెండు వేల రెండులో జరిగింది. కానీ అప్పుడు ధ్యానం అనే అంత డీప్గా వెళ్ళలేదు.
ఓకే.
మా సారు చెయ్యి బాగుంటుంది అన్నీ వింటున్నారు కదా మీరు, ధ్యానం చెయ్యండి అని మా సార్ ఎక్కువ అడిగేవారు. నేను చెప్పేదాన్ని, నాకు చెయ్యాలి అనిపించినప్పుడు నేను ఖచ్చితంగా చేస్తాను, మీరు నాకు చెప్పకండి, నేను చేస్తాను అనేవాడిని నేను అనేదాన్ని నేను.
అనేవాళ్ళు అనమాట.
రోజైతే మా సార్ చెప్తున్నందుకు ఒక గంట ఊరికి అలా కూర్చొని వచ్చేసేదాన్ని.
ఓకే, అంటే మీకంటే ముందే మీ హస్బెండ్ ధ్యానంలోకి వచ్చారనమాట.
కానీ నాకు దాంట్లో అందరం ఒకేసారి వచ్చినాం, కానీ వాళ్ళకి తొందరగా కనెక్ట్ అయిపోయినారు మా సారు వాళ్ళు.
సో మీ హస్బెండ్ రోజు చేసేవాళ్ళు, మీకు చెప్తుంటే మాత్రం మీరు మీరు నాకు చెప్పకండి, నాకు తోచినప్పుడు నేను చేస్తాను.
రోజు అప్పుడు నేను నాకు ఇష్టమైనప్పుడు నేను చేస్తాను అని చెప్పేదాన్ని అనమాట.
ఓకే.
ఎందుకంటే నేను అంతవరకు దాంట్లో అనుభూతి పొందలేదనమాట. నేను ధ్యానం చేస్తున్నా కూడా, ఎందుకంటే ఎనర్జీ ఫీలింగ్ కానీ అలాంటివన్నీ నేను ఏమి రిజల్ట్స్ నాకు అనిపి అలాంటివి అందరు చెప్తుంటే నేను ఏమన్నా తప్పు ధ్యానం చేస్తున్నానా నేను ఏమన్నా అని ఒక గిల్టీ ఉండేది నాకు,
ఏ విజన్స్ కనిపించకపోవడం, కలర్స్ కనిపించకపోవడం. సో అందరికి అనుభవాలు వస్తున్నాయి, మరి నాకెందుకు రావట్లేదు?
అని ఒక గిల్టీ ఉండేది నాకు.
ఓకే.
అందుకు నేను చెయ్యనండి, నాకు చెయ్యాలనిపించినప్పుడు నేను చేస్తాను, నాకు చెప్పకండి మీరు అని చెప్పేదాన్ని. సరేనా మా సార్ ఎప్పుడు నాకు ఫోర్స్ చేయలేదు. ఇంకా ఒకసారి ఇంకా ఏమైందంటే టూ శ్రీశైలంలో త్రీ డేస్ ప్రోగ్రామ్ జరిగింది శ్రీశైలంలో.
ఓకే
అప్పుడు అక్కడ శ్రీశైలంకి వెళ్ళినాము.
ఓకే.
అప్పుడు నాకు ధ్యానంలో మార్నింగ్ మెడిటేషన్ చేస్తాం కదా, అప్పుడు నా అప్పుడు కూడా మ్యూజిక్ మెడిటేషన్ ఉండింది.
అంటే అక్కడ పత్రి సార్ చేపిస్తున్నారు అప్పుడు. ఓకే.
త్రీ డేసే
సా ఓకే, త్రీ డేస్ సార్ ఉన్నారు స్టేజ్ మీద.
స్టేజ్ మీద ఉన్నారు. అప్పుడు నేను ధ్యానం అనుభూతి పొందినాను అనమాట. అంటే ఆలోచన రహిత స్థితిలో ఒక గంట సేపు ఉండగలిగినాను అనమాట. అప్పుడు
సో గురువు సమక్షంలో ధ్యానం చేసినప్పుడు ఆలోచన రహిత స్థితిని అనుభవం ద్వారా తెలుసుకున్నారు.
నాకు అప్పుడు బాగా అనిపించింది.
ఓకే.
అప్పటి నుంచి నేను కంటిన్యూగా ఇంకా ఈ ధ్యానంలో మా సార్ చెప్పకున్నా కూడా ధ్యాన ప్రచారము చెప్పడం కానీ, క్లాసెస్ కండక్ట్ చేసుకోవడం కానీ, సండే క్లాసెస్ కానీ అవన్నీ మేము కంటిన్యూగా చేస్తున్నాం అప్పటి నుంచి.
ఎప్పుడైతే మీకు ధ్యానం మీద నమ్మకం కలిగింది అప్పుడు అనుభవం పొందిన తర్వాత, సో అప్పుడు మీరు ప్రచారం ప్రారంభించారు.
చే స్టార్ట్.
సో మొట్టమొదటిగా మీరు చేసిన ప్రచారం ఏంటి?
ఇక అందరితో పాటు మేము క్లాసెస్, సండే క్లాసెస్ జరిగేది ఇక్కడ ప్రెసెంట్గా. ఇది అయిపోయిన తర్వాత మేము టూ థౌజండ్ లెవెన్లో మేము ఇక్కడ నుంచి మేము హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకొని మేము వెళ్ళాము. అక్కడ మేము eleven by eleven pyramid construct చేసుకున్నాం మేము. అక్కడ సాయిరాం పిరమిడ్ ధ్యాన కేంద్రం కట్టాము.
సో మీరు కూడా పిరమిడ్ కట్టారు అంటే మీకే అనిపించిందా, పత్రి సార్ చెప్పారు?
మా సారు వాళ్ళు మేమే అనుకున్నాం.
మీరు అనుకున్నారు.
ఎందుకు అంటే మా అత్తమ్మ గారు ధ్యానం బాగా చేసుకునేవాళ్ళు.
ఓకే, మీ అత్తయ్య ఇప్పుడు మొత్తం ధ్యాన కుటుంబం అయిపోయింది అనమాట.
అవును మేడం, మా అత్తగారు ధ్యానం బాగా చేసుకుంటారు.
ఓకే
తను ఇక్కడ ఉన్నప్పుడు కృష్ణమూర్తి సార్ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ పిరమిడ్లో డైలీ లెవెన్ టు వన్ వరకు వెళ్ళి ధ్యానం చేసుకొని వచ్చేవారు.
ఓకే.
వాళ్ళ అమ్మకి అక్కడ వెళ్తే ఉండదు కదా అని మా వాళ్ళ సారు మా సారు పిరమిడ్ కట్టించినారు మా ఇంట్లో
సో వాళ్ళ మదర్ కోసం పిరమిడ్ కట్టారనమాట మీ హస్బెండ్.
కట్టారు. అదే తర్వాత ఏజ్ ఉండేవాళ్ళు పైనకి వెళ్ళి ధ్యానం చేసుకోలేరు కదా, ఏజ్ ఉండేవాళ్ళు కిందగా కూడా ఒక పిరమిడ్ ఉండాలని మా ఇంట్లో ground ground construct ground floor pyramid అనమాట మా ఇంట్లో ఉండేది.
ఓకే.
అలా కన్స్ట్రక్ట్ చేసుకున్నాము.
సో ఆ పిరమిడ్ని మరి పత్రి సార్ వచ్చి ఓపెన్ చేశారా?
సార్ వచ్చి ఓపెన్ చేసినారు మేడం.
ఏం పేరు పెట్టారు?
సాయిరాం పిరమిడ్ ధ్యానకి.
సాయిరాం పిరమిడ్ ధ్యాన కేంద్రం. సో మరి సార్ వస్తే చాలా మంది మాస్టర్స్ కూడా వస్తారు.
అవును మేడం,
మరి ఆ కార్యక్రమం అంతా ఎలా జరిగింది? అప్పుడు మీరు ఏం వర్క్స్ చేశారు?
దగ్గరుండి మేము అన్నీ చూసుకున్నాం మేడం.
ఓకే.
ఫుడ్ దగ్గర నుంచి అందరినీ పిలిచే వరకు ప్రతి ఒక్కటి అన్నీ చూసుకున్నాం మేడం. సార్ చాలా గ్రాండ్గా జరిగింది మేడం ఓపెనింగ్ మాది.
ఓకే.
చాలామంది వచ్చినారు. అదే టైంలో మా ఇంట్లో నుంచి పిరమిడ్ పార్టీ డోన్లో మా ఇంట్లో నుంచి స్టార్ట్ చేస్తున్నారు madam.
Okay, pyramid party of India అనేది మీ ఇంట్లో నుండే ప్రారంభమైంది.
మా ఇంట్లోంచి పత్రి సార్ వచ్చి అక్కడ నుంచి స్టార్ట్ అయినారు.
ఓకే.
అక్కడ నుంచి అమ్మవారిశాలలో ప్రోగ్రాం పెట్టినారు. అక్కడ నుంచి స్టార్ట్ చేసి అమ్మవారిశాలకి వెళ్ళి అక్కడ ప్రోగ్రామ్ చేసుకున్నారు.
ఓకే. సో మరి సార్ వచ్చారు, చక్కగా జరిగింది, భోజనాలంతా అద్భుతంగా జరిగాయి. అంటే అప్పుడు సార్ ఏమైనా చెప్పారా పిరమిడ్ యొక్క ప్రాముఖ్యత కానీ లేకపోతే ఆ స్థలానికి ఉన్న ప్రాముఖ్యత గురించి సార్ ఏమైనా తెలియజేశారా?
అక్కడ ఏమన్నారంటే ఇంతకుముందు చాలా ఇయర్స్ నుంచి ఇక్కడ చాలా ఋషులు ఉన్నారు, అందుకే పిరమిడ్ వచ్చింది అని చెప్పినారు మేడం.
ఓకే.
సారు కలిసినప్పుడల్లా ఆ కాన్సెప్ట్స్ అలాగా ఏమీ లేదు మేడం. ఏం చెప్తారంటే వేరే వాళ్ళతో అనుభవాలు ఎక్కువ చెప్పించేవాళ్ళు మేడం.
సో మరి మీరు ఎప్పుడైనా మీ అనుభవాలని సారి సమక్షంలో షేర్ చేసుకున్నారా?
లేదు మేడం, నేను ఎప్పుడు నాకు కొంచెం సారు ఎక్కువ మాట మీద ధ్యాస అని ఎక్కువ చెప్తారు, నేను ఏమన్నా తప్పు మాట్లాడతానేమో సార్ దగ్గర అని ఒక భయం ఉండి ఎప్పుడు సార్ సార్ దగ్గర నేను షేర్ చేసుకోలేదు మేడం.
ఏమేమి అవసరమో అవన్నీ నేను చేస్తాను మేడం, వర్క్స్ పని.
ఓకే, కానీ దగ్గరికి వెళ్ళడానికి మాత్రం భయం ఉండేదన్నమాట.
భయం మేడం నాకు ఎక్కువ మాట మీద ధ్యాస, నేను ఏదైనా తప్పు మాట్లాడతానేమో అని ఒక భయం ఉండేది మేడం.
సో మరి సార్తో ప్రయాణాలు అంటే ఇప్పుడు సార్ కర్నూలు వచ్చినప్పుడు ఈ దగ్గరున్న అన్ని ఊర్లకు వెళ్ళేవాళ్ళు, అలా సార్తో మీరు ఎప్పుడైనా ప్రయాణం చేశారా?
అంటే మేడం ఇక్కడ సారు బేతంచెర్లలో బుద్ధ పౌర్ణమి జరుగుతుంది మేడం, అక్కడికి వెళ్ళాం మేడం. తర్వాత జగన్నాథ గట్టుకి వెళ్ళాము, కర్నూలుకి వెళ్ళాము. తర్వాత బెంగళూరులో సార్ దగ్గర మన బుద్ధ అక్కడికి వెళ్ళాము. దండేలి ప్రోగ్రామ్ అని కర్ణాటక వాళ్ళు ప్రో ప్రోగ్రామ్ కండక్ట్ చేసింటే దండేలి టూర్కి వెళ్ళాం మేడం. అక్కడ సార్ కూడా వచ్చినారు.
ఓకే,
టూ డేస్ మేడం వెళ్ళాము. ఎప్పుడు సార్తో ట్రక్కింగ్ అందరు మేము అలా వెళ్ళాం ఇలా వెళ్ళామని ఎక్కువ చెప్పేవాళ్ళు. ట్రక్కింగ్కి చాలా స్టార్టింగ్లో ఎక్కువ వెళ్ళేవారంట ట్రక్కింగ్కి.
అవును,
మేము ఎప్పుడు వెళ్ళలేదంటే అప్పట్లో లేము మేము, అందుకు సార్తో ట్రక్కింగ్ ఉన్నట్టు ఉంటుంది కదా అని నేను మా సార్ వెళ్ళాం మేడం. అక్కడ చాలా స్పెండ్ చేసాం మేడం సార్ దగ్గర.
టైం స్పెండ్ చేశారు సార్తో.
అక్కడ సారు ట్రక్కింగ్ అంటే ఏం లేదు కానీ నడుచుకుంటూ తీసుకెళ్ళాను లోపలికి. సార్ అక్కడ భలే మంచి రోజు సాంగ్ పాడినారు మేడం, మమ్మల్ని ధ్యానంలో కూర్చోబెట్టి పాట పాడినారు మేడం.
ఓకే,
మా సార్ని సపరేట్గా పిలుచుకొని బాగా వచ్చినారని బాగా మాట్లాడించినారు మేడం.
సో మరి భలే మంచి రోజు అనే పాట సార్ నోటి నుండి విన్నప్పుడు మీకు ఏమనిపించింది? ఎందుకంటే సార్ అందరినీ ఎంకరేజ్ చేస్తారు కదా, సంగీతం నేర్చుకోండి అట్లా అని, మీకు ఆ నిమిషాన్ని ఏమనిపించింది?
అంటే మేడం నేను సారు వాయిస్ కానీ సారు ఫ్లూట్ కానీ ఎప్పుడన్నా వినని అప్పుడు తెలియని ఆనందం వచ్చేస్తుంది మేడం. సారు ఎప్పుడు గొంతు విప్పి మాట్లాడతారా, ఆ ధ్యానంలో కూర్చున్నప్పుడు కూడా సార్ది ఏమన్నా పెట్టుకున్నామంటే సార్ గొంతు వినిపించే వరకు అదైతే తెలియని ఆనందం వస్తుంది మేడం. ఆ పాట నేను తర్వాత నేర్చుకున్నాను మేడం, అప్పుడు విన్న తర్వాత.
నేర్చుకున్నారు. సో ఒక్కసారి మరి మా అందరి కోసం ఆ పాట, మీకు ఎంత వస్తే అంత పాడండి.
అంటే ఇప్పుడు లేదులే, అప్పుడు వరకు లేదులే మేడం.
సో మరి సారు గొంతు ఎప్పుడు వింటామా అని సారు గొంతు వినంగానే ఎంతో హ్యాపీ అవుతుంది అని చెప్పారు.
అవును మేడం,
మరి సార్తో కలిసి ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నారా, లాంగ్ జర్నీ?
లాంగ్ జర్నీ చేయలేదు కదా మేడం. సారు కర్నూలు బుద్ధ పిరమిడ్కి వచ్చారు. ఆ బుద్ధ పిరమిడ్ నుంచి అక్కడ కుండ దగ్గరికి వెళ్ళాలి అన్నారు. వెళ్ళాలన్నప్పుడు సారు ఎక్కండి అన్నారు. ఆ వెహికల్లో సారు వెహికల్లో ఎప్పుడు ఎక్కించుకుంటారు సార్ చెప్పే వరకు మనం ఎవరి ఎక్క పర్మిషన్ లేదు కదా. సార్ మమ్మల్ని ఎక్కండి అన్నారు. ఇంకా అప్పుడు ఎంత ఆనందం అంటే ఇంకా సారు వెహికల్లో ఒక ఫైవ్ మినిట్స్ కూర్చున్నాము, ఒక టెన్ మినిట్స్ అన్నా కూర్చుంటే ఎంత ఆనందం అనిపిస్తుంది కదా.
సార్తో పాటు కూర్చున్నారు,
అప్పుడు జగన్నాథ గట్టుకు సారు వెళ్తున్నారు. అప్పుడు మేము మా సారు మా అన్న వాళ్ళందరూ కలిసి జగన్నాథ గట్టుకు సార్తో వెహికల్లో వెళ్ళాము మేడం, సార్ కార్లో వెళ్ళాం మేడం.
సార్ కార్లో వెళ్ళారు.
అదొక చాలా ఆనందం మేడం.
అసలు చాలా హ్యాపీ అయ్యి ఉంటారు కదా.
అదొక్కసారే మేడం ఎక్కింది నేను సార్లో కార్లో.
ఓకే, సార్తో పాటు ట్రావెల్ చేసి.
అది అదే మేడం.
సో మరి సారు కారులో వెళ్తున్నప్పుడు కూడా ఒక్కొక్కసారి కాన్సెప్ట్స్ చెప్తూ ఉంటారు. అలా అప్పుడు సార్ ఏం మాట్లాడారు అక్కడ?
సార్ ఏం మాట్లాడలేదు మేడం ఆ రోజు, ఎందుకో సైలెంట్గా ఉన్నారు మేడం. అసలు ఎంత టెన్ మినిట్స్ జర్నీనే మేడం, ఎక్కువ జర్నీ లేదు
ఓకే. So Kurnool to Jagannath Gattu ten minutes.
అంతే మేడం.
ఓకే, అందుకని సారు, కానీ సారు ప్లెజెన్స్లో ఉన్నారు అందరూ.
సరే ఉన్నా మేడం, అంతే మేడం.
Okay madam. So మరి ఇంకా మీరు సారు గురించి చెప్పాలనుకుంటే ఏం చెప్తారు మేడం?
సారు గురించి చెప్పాలంటే మేడం, మేము సార్తో రిషికేశ్కి వెళ్ళాం మేడం. రిషికేశ్లో రిషికేశ్ వెళ్ళాము.
ఋషికేశ్ వెళ్ళారు.
ఇక్కడ నుంచి మేము ఒక గ్రూప్గా వెళ్ళాము. అక్కడ ఈవినింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది మేడం. అక్కడ అంత రాజకీయ నాయకులు వాళ్ళందరూ వచ్చినారు మేడం. సార్ అక్కడైతే ఎంత సారు వాళ్ళ దగ్గర వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చున్నారు మేడం. సారు మనం సారు మనల్ని ఎలా అనుకుంటాం మనం, సారు వాళ్ళ దగ్గర వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ దగ్గర నాకు అనిపించింది, అరే అంతటి సారే అలా కూర్చున్న మనం ఎంత మనం ఏదో ఫీల్ అయిపోతుంటాము, అసలు సారు వాళ్ళ దగ్గర అట్లా కూర్చోవడం ఏంది అసలు, ఎంత వినయంగా ఉన్నారు సారు వాళ్ళ దగ్గర అని చాలా ఫీల్ అయినాను మేడం అక్కడ నేను.
అవును, వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చున్నారు.
అసలు అది నాకు ఎప్పుడు లైఫ్లో ఆ సీన్ గుర్తొస్తుంటుంది మేడం నాకు.
నిజంగా వినయం, ఎంత వినయంగా ఉండాలి అనేది మనం మన గురువు దగ్గరే నేర్చుకోవాలి మేడం అసలు.
నేను నేర్చుకోవాలి మేడం. అసలు ఎంత మనం ప్రతి ఒక్క మనిషిలో గురువుని చూసుకోవాలి మేడం.
అవును, కరెక్ట్.
ఇప్పుడు ప్రతి ఒక్క ఎదుటి వ్యక్తిలో గురువుని చూసుకోవాలి మేడం. నాకు ఒక మేడం ఏం చెప్పినారంటే, మా ఇంటికి మాస్టర్స్ వచ్చి రెస్ట్ తీసుకొని క్లాసెస్కి వచ్చేస్తుంటారు మేడం.
ఓకే,
నాకు చాలా ప్రతిసారి వస్తే నాకు స్టార్టింగ్లో ధ్యానం అంటే ఇష్టం ఉండింది లేదు, కానీ మాస్టర్స్ మా ఇంటికి వచ్చేవాళ్ళు.
ఉండేది కాదు
నేను బాగా తిట్టుకునేదాన్ని, ఏంటబ్బా వీళ్ళు ఎప్పుడు వస్తుంటారు, ఫుడ్ అంతా ప్రిపేర్ కానప్పుడు వచ్చి ప్రిపేర్ చేయాలి వాళ్ళకి అంతా అని అనుకునేదాన్ని.
లోపల.
కానీ అరుణజ్యోతి మేడం కరీంనగర్ మేడం వచ్చారు. ఆ మేడం వచ్చి ఏం చెప్పినారంటే, బాగా బాగా మాట్లా ఆ మేడం నాతో బాగా మీ మాట్లాడారు, బాగా గుర్తుపెట్టుకో, ఏ పిరమిడ్ మాస్టర్ మన ఇంటికి వచ్చినా కూడా నీవు పత్రి సార్ వచ్చినారు వాళ్ళలో అనుకోని నువ్వు చెయ్యాలి అన్నారు మేడం. ఆ క్షణం నుంచి మేడం ఇప్పుడు ఎవరన్నా రాని మేడం, గురువే మా ఇంటికి వచ్చినారు, గురువులే మమ్మ మా ఇంటికి పంపించినారు అని అనుకుని ప్రతి ఒక్కరు పత్రి సార్ని చూసుకొని నేను వంట చేస్తాను మేడం.
సో మరి సార్తో జర్నీ చేశారు, ఋషికేశ్కి వెళ్ళారు. మరి ముఖ్యంగా sir food madam, sir food తిన్నారా? తింటే మీకు ఏమనిపించింది?
తిన్నా మేడం, చాలా సాత్వికంగా ఉంటుంది మేడం. సారు ఫుడ్ లాగా తయారు చేసుకోవాలంటే అది సారు చేతితోనే తింటేనే అది ఆ రుచి వస్తుంది మేడం. ఎంత చేసినా మనకు అది రాదు మేడం. చాలా బాగుంటుంది మేడం. వెయిట్ చేస్తుంటాం, సారు వంట చేస్తే మనము వడ్డించుకొని తినడానికి వెయిట్ చేస్తూ ఉంటాం మేడం. చాలా బాగుంటుంది మేడం.
సో మరి ఇంకా మీరు సార్ గురించి ఇప్పుడు ఈ గురువందనం అనే కార్యక్రమం ద్వారా గ్రాటిట్యూడ్ తెలియజేయాలనుకుంటే ఏం చెప్తారు?
ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి. ఎందుకంటే ఇంత నిఖచ్చితంగా ఇంత కరెక్ట్గా ఎవరు ఏ గురువు ఇంతవరకు చెప్పలేదు. శాకాహారం అంటే మన గురువు తప్ప ఇంకా ఎవరు చెప్పలేదు. అందరు ఇండైరెక్ట్గా చెప్తారు కానీ డైరెక్ట్గా శాకాహారం తీసుకోవాలి అని చెప్పింది మన గురువుగారు తప్ప ఎవరు చెప్పలేదు. నేనేమనుకుంటానంటే షిరిడి సాయిబాబా కాలంలో మేము పుట్టలేదు, మనం పుట్టలేదు. కానీ ఎప్పుడు అనుకుంటాం బాబా దగ్గర మనం ఉండింటే ఎంత బాగుండు ఎంత బాగుండు అని అనుకుంటాం. కానీ మన పత్రిసారే మనకు బాబా, మనకి బాబా. ఇప్పుడు మనం బాబాతో తిరిగినాం, ఎన్ని ఎన్ని సంవత్సరాలు తిరిగినాం బాబాతో. అందుకే ఇంత గొప్ప గురువు ఎవరికి దొరికింటారు, కేవలం పిరమిడ్ మాస్టర్స్కి మాత్రమే దొరికింటారు. అందరూ ధ్యానం చేయండి, ఆనందంగా హాయిగా ఉండండి అని నేను అందరికీ ధ్యాన ప్రచారం చేస్తుంటాను madam.
Thank you madam. మరి ఎంతో చక్కగా పత్రి సార్తో ఎలా జర్నీ చేశారు, ఆయన ఫుడ్ ఎలా ఉంటుంది, మరి ఆయనను చూసినప్పుడు మీకు ఏమనిపించింది మొట్టమొదటగా అని ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you madam, thank you so much. So విన్నారు కదండి, గురువందనం అద్భుతమైన కార్యక్రమం ద్వారా మరి పత్రిజీతో వారికి ఉన్న అనుభవాలు, అనుభూతులు ఎంతో చక్కగా తెలుసుకున్నాము. మరొక గురువందనం కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.